పోలింగ్ ముగిసిన రోరింగ్ కొనసాగుతూనే ఉంది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతోంది. కరీంనగర్ అడ్డాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు మారుమోగుతున్నాయి.
ఢిల్లీలో కుస్తీలు, గల్లీలో దోస్తీలు. కాంగ్రెసు బీజేపీ రాజకీయం చూస్తే ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ అన్నట్టుగా ఇలా వ్యవహారం నడుస్తూ ఉంది. ఆరేడు సీట్లలో డమ్మీ అభ్యర్థులను పెట్టి రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీని గెలిపించడానికి కిషన్ రెడ్డి కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి కష్టపడ్డాడన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇలా అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఆయనకు పెద్ద మీద దెబ్బతిన్నట్టున్నది, చిన్న ఆయనకు చిన్న మీద దెబ్బతిన్నది. ఇక నడిపాయన ఉంటాడు మధ్యలో ఆయన వాళ్ళ బావ అయినట్టు ఆయనే, ఆయన జ్ఞానమేమో ఇంగిత జ్ఞానమేమో మోకాలు చిప్పలకు పోయినట్టుంది. అలా ఏది పడితే అది మాట్లాడుతాను. ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పటికి కూడా ఇవాళ మద్దతు ఇచ్చింది ఎవరయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ వాళ్ళు ఇవాళ మేము డమ్మీ అభ్యర్థులం పెట్టినాం, మేము మమ్మీ అభ్యర్థులం పెట్టినామని చెప్పి మాట్లాడమంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టు. ఇవాళ ఇవాళ మోడీ గారే స్వయంగా చెప్పిండ్రు, ఇవాళ కేసీఆర్ గారు వచ్చి నా కొడుకును ముఖ్యమంత్రి చేస్తా, మీరు నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పిండు అని చెప్పి మోడీ గారే స్వయంగా చెప్పిండ్రు ఇక్కడ. మరి అంతకంటే కుమ్ముక్కు రాజకీయాలు ఇంకేం కావాలి? వారి అనుమతితోని ఒక రాజకీయ పార్టీ తమకు తాముగా స్వయంగా పరిపాలిస్తున్న పార్టీ మోడీ గారి అనుగ్రహంతో మోడుగా మోడీ గారి యొక్క కనుసన్నల్లో కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తా అనుమతి ఇవ్వండి అంటే వారికి వీరికి ఉన్న ఫెవికాల్ బంధమేందో అప్పుడే తేటతెల్లమైంది. కండువానేమో టీఆర్ బీఆర్ఎస్ కండువా, ఓటేయమని వాళ్ళు చెప్పింది ఎవరికైనా అంటే బీజేపీకి. ఎందుకంటే వాళ్ళ చెల్లె కవిత గారు ఇవాళ ఢిల్లీ తిహార్ జైలు నుంచి బయటికి రావాలంటే వాళ్ళు మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి అనేకమైన పాటలు పడుతున్నారు ఇవాళ.
ఆ రెండు పార్టీల కంటే మాకు ఎక్కువ వస్తాయి బ్రదర్. కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే పదిహేడులో మరి తప్పకుండా వాళ్ళిద్దరి కంటే కూడా మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మేము ఎదుగుతామని మా విశ్వాసం. ఒకటైతే పక్కా, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మాత్రం ఎన్నికల తర్వాత బాగుండదు. ఎందుకంటే ఈ ఐదు నెలల్లోనే ఎక్కడ లేని వ్యతిరేకతను ప్రజలు మూటగట్టుకున్నది కాంగ్రెస్.
మా దగ్గర నుంచే మైలారం అనే ప్లేస్ నుండి సిద్దిపేటకు డ్రింకింగ్ వాటర్ సప్లై పోతుంది. మా దగ్గర నుంచే సిరిసిల్ల నియోజకవర్గం నుంచి వాళ్ళ సాగునీరుకు పోతుంది. హైదరాబాద్ నుంచి వచ్చే రైల్వే లైన్ మనోహరాబాద్ వయా మనోహరాబాద్ వచ్చేది నుంచి వచ్చేది సిద్దిపేట దాకా వచ్చి వాళ్ళ కడుపు నిండంగానే పాలాభిషేకాలు చేసుకొని అక్కడనే ఆపుతారు. నువ్వు థర్డ్ ప్లేస్ కన్నా కాక నువ్వు రెండో ప్లేస్కు వస్తావా? నువ్వు థర్డ్ ప్లేస్లో ఉంటే రా నీ పార్టీని రద్దు చేస్తావా? నీ ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తావా? దమ్ముందా?
ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ఏదైతుందో ఎక్కడ బుద్ధి చెప్పాలనో అక్కడ ప్రజలు బుద్ధి చెప్తారు. ఇటువంటి తలకాయ లేని పనులు చేస్తేనే నీకు ఒక బిరుదు వచ్చింది. కేటీఆర్ అంటే Kalvakuntla third class Ramarao, third class మాటలు మాట్లాడతాడు, థర్డ్ క్లాస్ వ్యవహారాలు చేస్తాడు, థర్డ్ క్లాస్ ఆలోచనలు ఉంటాయి. కల్వకుంట్ల థర్డ్ క్లాస్ రామారావుకు ఇది ఇదే ఏదైతుందో మేము మా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా వార్నింగ్ ఇస్తున్నాము. ఫస్ట్ థర్డ్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి వచ్చి చూపి, నీ దగ్గర దమ్ముంటే, ధైర్యం ఉంటే. థర్డ్ ప్లేస్ గిట్టు ఉంటే పార్టీని రద్దు చేసుకో, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి.